అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
అగ్ని, వాయువు మొదలైన పదార్థాలన్నిటిలోనూ ఒక్కొక్క శక్తి ఉంది. ఒక్కొక్క శక్తికి ఒక్కొక్క పేరుంది. అగ్ని యొక్క శక్తి పేరు ఏమంటాం? వేడి అంటాం. వాయువు యొక్క శక్తి పేరు చలనం. చలనం ఉండబట్టే వాయువు ఉంది అంటున్నాం. వేడి ఉండబట్టే అగ్ని ఉంది అంటున్నాం. ఇలా అనంతకోటి శక్తులు ఉన్నాయి. ఈ శక్తులన్నీ దేనిలోంచి బయటకు వచ్చాయో ఆ శక్తి పేరు మూల శక్తి లేక ఆదిశక్తి అంటారు. ఈ శక్తులన్నీ ఎట్లా వచ్చాయి బయటికి? అమ్మవారి కృప నుంచే బయటకు వచ్చాయి. ఈ జగత్తంతా పరబ్రహ్మలోంచి వచ్చింది. ఈ వచ్చిన పదార్థాలలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క శక్తి ఉంది. అయితే ఆ శక్తి వల్ల పరబ్రహ్మ ఈ జగత్తుగా ఆవిర్భవించిందో, అంటే ఈ జగత్తులోని ఒక్కొక్క వస్తువుగా తాను భాషిస్తోంది. అట్టి శక్తి పేరు ఏమంటున్నారు మనం? పరాశక్తి అన్నా మూలశక్తి అన్నా ఒకటే అని తెలుస్తుంది మనకు. ఈ పరాశక్తి యొక్క సంయోగం వల్లనే పరబ్రహ్మ సృష్టిలోని అణువణువుగాను దర్శనమిస్తున్నాడు గనుక ప్రతి అణువులోనూ శక్తియే ఉన్నది. అమ్మవారి శక్తి అక్కడ కనపడుతున్నది గనుక ఆ పరబ్రహ్మ ప్రతి ఒక్క సృష్టిలోనూ జగన్మాత మనకు దర్శనమిస్తున్నది. మనం చూసే విధానంలో, మనం ఉపాసన చేసే విధానంలో అమ్మవారు కనపడుతుంది. దగదగా దగదగా అనేటువంటి మండిపోయేటువంటి ఈ ఎండలో కూడా అమ్మవారు కనపడుతుంది. అంటే అమ్మవారు కనపడుతుందంటే వేడివేడిగా ఉంది అది కాదని, ఆ అమ్మవారి యొక్క రూపము దాంట్లో కనపడుతుంది. సముద్రం దగ్గర వెళ్ళి నిల్చుంటే ఆ సృష్టి అపారమైంది. ఎంతగా ఉందో సృష్టి. ఈ దారిలో పడండి మీరు, చాలా బాగుంటుంది మీకు. ఆ నీళ్లను చూస్తూ ఉన్నప్పుడే ఆ శక్తి ఎటువంటిది, ఆ మహత్తరమైన శక్తి అది. పైన అట్లా పడుకొని చూడండి, టెరాస్ మీద. టెరాస్ లేదా మీకు? వద్దు, బయల్లో వచ్చి పడుకోండి, బాగా చూడండి పైన అట్లా చూస్తూ ఉండే రాత్రంతా నక్షత్రాలు చూడండి. మీకేమనిపిస్తుందో మీరు నాకు చెప్పండి తర్వాత. ఈ జగత్తులో మనం పుట్టామే, ఎంత అదృష్టం, ఎంత శక్తి ఇది. ఈ అనంతమైన శక్తిలో ఒక చిన్న పురుగులు మనం తెలుసా? కానీ ఈ జగత్తులోకి దిగి వచ్చిన జీవులు తాము పరాశక్తి యొక్క ముక్కలమని మర్చిపోయారు. అదే ఇంతవరకు చెప్పింది నేను, అదే మర్చిపోతున్నాం మనం. ప్రపంచంలో ఇంతవరకు వచ్చినటువంటి ఈ బ్రహ్మాండమైనటువంటి సృష్టిలో ఒక చిన్న పురుగు కనపడం మనం. ఈ భూగోళమే కనపడదు.
ఈ భూగోళమే అన్ని గోళాలు కలిపినప్పుడు ఈ భూగోళం ఎంత ఉందంటే చిన్న ఇసుక రేణు అంతుంది అన్నారు. ఈ భూగోళమే ఇసుక రేణు అంతుంటే ఇక సముద్రం ఎక్కడా, నీ ఊరెక్కడా, నీ ఇల్లు ఎక్కడా, నువ్వెక్కడా? నువ్వు అసలు లేవు, వాళ్ళ లెక్కలో లేం మనం, ఏదో విర్రవీగుతున్నాం మనం. అందువల్లే వారు తమ యొక్క మూల స్వరూపం ఏమిటో తెలియక నిరంతరము అసంతృప్తికి, దుఃఖానికి లోనవుతూ ఉన్నారు వాళ్ళంతా కూడా. ఎప్పుడూ దుఃఖమే, ఎప్పుడు అసంతృప్తినే. ఈ దుఃఖాన్ని పోగొట్టుకోవాలనేటువంటి ప్రయత్నంలో ఎటుపోవాలో తెలియక కొందరు పాపకృత్యాలు చేస్తున్నారు. అసలు వాళ్ళకి తెలీదు, తోచదు, ఎక్కడ పోవాలో తెలీదు, ఏం చేయాలో తెలీదు. అందుకని ఇంకొకరిని దూషణ చేయటం పని అంతే, అదే పని పెట్టుకున్నారు వాళ్ళు, ఇంకేదీ లేదు. ఎందుకంటే వాళ్ళ పాపాలన్నీ వీళ్ళు తినాలి కదా, అందుకని.
అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.